మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. Rajanna Sircilla జిల్లా Gambhiraopet మండలం లింగన్నపేట గ్రామంలో ఉన్నాం. అయితే నిన్న రాత్రి ఐదు నిన్న రాత్రి రోజున ఒక వ్యక్తిని హతమార్చడం జరిగింది, ఇక్కడ చంపడం జరిగింది. అయితే పోలీస్ వారు వారి కోణంలో వారు వీళ్ళకి న్యాయం చేస్తామని వాళ్ళు హామీ ఇవ్వడంతో వాళ్ళు పోస్ట్ మార్టంకు అంగీకరించారు. అయితే ఇప్పుడు పంచనామా చేయాలి, మేము చేసేది ఉంది, కొద్దిగా మాకు ప్రోత్సహించారు అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆ దుండగులు ఎవరు, చంపిన వారు ఎవరు తెలవాలి మాకు. అంతవరకు మేము ఇక్కడికి వెళ్ళి జరిగేది లేదు, వారు ఎవరు తెలిస్తేనే మేము ఇక్కడికి వెళ్ళి జరుగుతామని వాళ్ళు ఇక్కడ డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ ఏరియాలో పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేపట్టే కార్యక్రమంలో ఉన్నారు. ఇక్కడ సిఐ గారు ఉన్నారు, ఎస్ఐ ఉన్నారు. కానీ వారు ఇప్పటి వరకు ఏమీ మాట్లాడకుండా సైలెన్స్ గా ఉన్నారు. మరి ఇప్పుడు ఏం జరగబోతుందో ఒకసారి ఈ కథనాన్ని వేచి చూస్తాం.
మొత్తం అంత కసుగ్గాయే న్యాయం జరిగిపోయిండ్రి. మమ్మల్ని పానం తీసిండు, పానంకు రాదు. ఐదు వద్దులైన ఇన్నే పెట్టుకొని ఉంటాం. మాకు న్యాయం జరిపించినాక మేం జరుగుతాం. మాకు శవం ఖరాబ్ అయినా ఇదేం లేదు, అయిన శవం ఖరాబ్ అయింది మొత్తం ఈయనే ఉంటాము, ఈయనే ఉంటాం. ఆ
ఇప్పుడు పోలీసు వాళ్ళు ఆల్రెడీ మీకు న్యాయం చేస్తామంటారు,
న్యాయం చేయండి, చేస్తే జరుగుతాం, జరుగుతాం, న్యాయం జరుగుతాం.
ఎట్లయినా జీవనం జీవనం జీవనము మళ్ళీ రావాలంటే రాదు. కూడా కూడా పిల్లలు ఉన్నారు. ఆ పిల్లల పరిస్థితి ఏంది, పిల్లల పరిస్థితి ఏంది సారు? వాళ్ళను న్యాయం చేసేదాకా పీనుగు పీనుగు ఎట్లా న్యాయం అయినాకనే పీనుగు మేము చేస్తున్నాం. భయం అని ఉండాలి. భయం ఉండాలి. ఇంకొకరు కూడా భయం వచ్చినట్టు వివరాలు చేయాలి.
న్యాయం చేస్తేనే ఇది మంచిది, లేకుంటే ఇది ఇట్లనే ఉండాలి, ఇది ఇట్లనే ఉండాలి. కలపాలి ఇక. కలపాలి, పోలీసు వాళ్ళకి కానీ ఏదైనా సరే పోలీసు వాళ్ళ పిల్లలు ఉంటే లేదు కానీ ఎట్లా పోయినా తిరగలేదు. అనుమానం లేదు మాకు, అనుమానం లేదు. పిల్లలు తిరిగేటోళ్ళు వారు ఎట్లా తిరిగిండ్రో ఎట్లా తోలుకొచ్చిర్రో మా చేతి దొరుకుతుంది సార్. ఇంత పరిస్థితి మాకు అనుమానం లేదు కానీ మేము పోలీసు వాళ్ళని కలపాలి. లేకుంటే ఎట్లా అయింది? మాకు తెలగోలు వేయాలి. అది ఎన్ని రోజులున్నా ఏం కాదు, పోయిన జీపోయింది. పోయింది. అయితే సార్ సార్ మీకు ఇట్లా జరుగుతుంది. ఇంకొక భయం ఉండేటట్టు చెయ్యాలి సార్, మీరు ఇంకొక భయం ఉండేటట్టు చెయ్యాలి. ఆ, పంపిన కానీ భయం ఉండాలి. కావాలి. భయం అన్నా లేదు. వాడు పోనానికి చేస్తే ఇంకొకరు కూడా నేర్చుకుపోతారు. నేర్చుకుపోతారు. నాశనం చేస్తారు. మంచిగా చేసి పోలీసు వాళ్ళు మనం అందరం కలిసి ఏమి తీసుకొని నీకేం బాధ వచ్చింది, నీకేమైనా పట్టుందా బాగుందా అడిగి పిచ్చి మాకు అది తెలుగు చేసి సేవంతో సేవం చేపిస్తారా, ఏమైనా చేస్తారా?
రాత్రి వచ్చి అన్ని తీసుకొని పోయారు. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మళ్ళీ ఇదండి మీరు సంతకాలు పెట్టమంటే మాకు ఏమంటున్నాం అంటే మా బాధ్యత మీరు తీసుకుపోయారు. తీసుకుపోయిన తర్వాత మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంది, ఆ ఇన్ఫర్మేషన్ మాకు చెప్పండి. మరి ఇప్పుడు వీరికి వచ్చి మళ్ళీ పంచనామా చేసుకొని పోతుంటే ఎట్లా సార్? కరెక్ట్ అది మాకు కరెక్ట్ న్యాయం చేయాలి. చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళు ఎట్లా బతకాలి?
ఇప్పుడు మీరు మీ ఆలోచన విధానం ఏంది?
మా ఆలోచన విధానం మాకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం పోతుంది. మాకు రెండోసారి వచ్చారు, ఇప్పుడు డెడ్ బాడీ తీసుకుపోయారు ఫస్ట్ టైం లో. ఈ పంచనామా లేకుండా డెడ్ బాడీ ఎట్లా తీసుకుపోయారు? ఇప్పుడు మళ్ళీ పంచనామా ఎట్లా అంటారు? మాకు డెడ్ బాడీ ఉన్నప్పుడు పంచనామా చేసుకుంటారా? డెడ్ బాడీని తీసుకుపోయి పోస్ట్ మార్టం పంపించిన తర్వాత పంచనామా కోసం వస్తారా సార్? మాకు అది వ్యవస్థ మీద నాకు నమ్మకం లేదు సార్. వ్యవస్థ మీద నమ్మకం ఉన్నది అంటున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ గా మా దగ్గర డెడ్ బాడీని తీసుకుపోయినప్పుడు పంచనామా చేసుకుని పోయారు. మళ్ళీ ఇప్పుడు డెడ్ బాడీని వచ్చేసి పోస్ట్ మార్టం తీసుకుపోయిన తర్వాత వీడికి వచ్చి మళ్ళీ పంచనామా కరడం ఎందుకు కారణం ఏంటి అని అడుగుతాం సార్.
తర్వాత
అదొకటి మాకు కావాల్సింది.
ఇది మాకు అయినాక మేము సంతకాలు పెడతాం సార్. మాకు న్యాయం చేస్తే మేము పెట్టుకుంటాం. అప్పుడు పదకొండు బాడీ ఇస్తలేనన్న.
పేరు లేచాడు, అయింది జరిగింది. మాకేంటంటే న్యాయం కరెక్ట్ న్యాయం చేయాలి. ఒకటే న్యాయం ఏంటంటే పిల్లలు ఉన్నారు, యో పిల్లలు ఉన్నారు, యో పిల్లలు ఉన్నారు, యో పిల్లలు ఉన్నారు. ఆ పిల్లల పరిస్థితి ఏంది, లెక్క ఏంది, తర్వాత ఏంది, ఆ పిల్లలు ఆ బతుకు ఏంది, ఆ కథ ఏంది, అది ఆ ఏం తప్పు చేసిండు, ఓడు ఏం మర్రకాయ చేసిండు, ఏందన్నది కరెక్ట్ మాకు కావాలి, అది కావాలి.
ఎవరు నడపాలి? పిల్లలు ఎవరు నడపాలి? చెప్పు. ఏ పిల్లలు పంపాడు? ఆ దొరికిన దొరికితేనే ఈ శవం శవాన్ని పెట్టాలి. అట్లయితే శవం రాలేదు, శవం వద్దు. చిన్న ఆ దొరికిన దొరకాలి, ఆయన పంపాలి. సొంతం కూడా కూడా సిగ్గేస్తుంది. ఈ గవర్నమెంట్ ఏంటి? ఈ దొరుకుతాడు లంచం తీసుకొని అన్ని పోతాడు. ఆ ఇచ్చిన పద్ధతి కాదు.
తెలుసా? ఆ దొడ్డలు తీసుకొచ్చి ఆయన్ని చంపాలి, కొట్టాలి, అది పద్ధతి. తెలిసిందా? సర్కారుకు చాలా లేదు, చాలా ఉంది. సర్కారుకు బీదున్నారు. లేదు, నమ్మకం లేదు మాకు. తెలిసిందా? మూడు రోజులు కానీ, ఆ సాకు సేమ్ ఉన్నారు. మూడు రోజులు అయినా సరే అడగం లేదు. అదే, అవునండి, ఇరవై గంటలు, నలభై గంటలు నన్ను నరికేమన్నా చేసుకుంటారు వీళ్ళు. అంటే ఇంతనే అంటాను, దొంగలు దొంగలు వీళ్ళే గవర్నమెంట్.